హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు chicken pickle చూపిస్తున్నానండి. kg చికెన్తో చికెన్ పికిల్ను ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నానండి. పక్కా కొలతలతో chicken pickle first time చేసేవాళ్ళు కూడా ఒక్కసారి ఈ మెజర్మెంట్స్తో చేయండి, మీకు పర్ఫెక్ట్ chicken pickle ready అయిపోతుందండి. చాలా యమ్మీగా ఉంటుందండి. మనము బయట కొన్నదానికంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో మరి ఎందుకంటే ఆలస్యం, మీరు కూడా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. Okay అండి, మళ్ళీ రెసిపీలోకి వెళ్దాము. దీనికోసం నేను ముందుగా కిలో చికెన్ తీసుకొని ఇలాగా చిన్న పీసెస్గా కట్ చేసుకుని నీట్గా వాష్ చేసుకుని చిల్లులు గిన్నెలో వేసి పెట్టుకోవాలి. ఇలా చిల్లులు గిన్నెలో వేసి పెట్టుకుంటే ఇందులో ఉన్నటువంటి ఎక్స్ట్రా వాటర్ అంతా పోతుందండి. మనం ఇందులో వాటర్ లేకుండా వార్చి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ లేకుండా వార్చి పెట్టుకున్నటువంటి చికెన్ అంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసుకొని దీనికి ముక్కలకు పట్టేలాగా అంతా బాగా కలుపుకోవాలండి. ఉప్పు కొంచెం వేసుకోవాలి, మనం మళ్ళీ మసాలాలో కూడా వేసుకుంటాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. చూడండి, ఇలాగా మొత్తం కూడా ఉప్పు పసుపు వేసి బాగా ముక్కకు పట్టేలాగా అంతా కూడా కలుపుకొని దీనిపైన మూత పెట్టి దీన్ని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని మనము మసాలాలు ప్రిపేర్ చేసుకుందామండి. దీంట్లోకి మనం మసాలా వేయాలి కదా, ఆ మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు పాన్లో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసి వీటిని కాస్త వేయించుకోవాలి. చూడండి, ధనియాలు ఇలా వేగిన తర్వాత ఇందులోనే ఒక 6 లవంగాలు, 2 ఇలాచి, అరంగుళం ఉన్నటువంటి చెక్క ఒక 3 వేసుకోవాలి. అంటే 2 అంగుళాల వరకు చెక్క వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని కూడా కాస్త వేయించుకోవాలి. ఇది కాస్త వేగిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. వీటిని కూడా కాస్త వేయించుకోవాలండి. ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ నెమ్మదిగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత లాస్ట్లో అర టీ స్పూన్ వరకు కూడా మనము మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసి సిమ్లో పెట్టి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మనకు మెంతులు వేగుతానే కూడా కమ్మటి వాసన వస్తుంది. చూడండి, అన్నీ కూడా ఇలా వేగిన తర్వాత పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. వీటిని మనము మాడనివ్వకూడదండి. ఎక్కువ కలర్ చేంజ్ అయితే మనకు పచ్చడి అనేది రంగు మారుతుంది, అలాగే రుచి మారుతుంది. మసాలాలు వేయించడం అనే ప్రాసెస్ అంతా కూడా మనము కంప్లీట్ సిమ్లో చేసుకోవాలండి. నెక్స్ట్ ఒక పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి మనం ముందుగా ఉప్పు పసుపు వేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అంతా వేసుకొని లిడ్ క్లోజ్ చేసి చికెన్లోంచి వాటర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనము ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి మసాలాలంతా కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్కి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బరక బరకగా లేకుండా చూడండి, ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని వేరొక బౌల్లోకి తీసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఓపెన్లో పెట్టుకోకూడదండి. ఓపెన్లో పెట్టుకుంటే ఇందులో ఉన్నటువంటి స్మెల్ అంతా పోతుంది మనకు. ఇలాగ బౌల్లో వేసుకొని వెంటనే లిడ్ క్లోజ్ చేస్తే మనకు ఆ స్మెల్ అనేది, మసాలా స్మెల్ అలాగనే ఉంటుంది. ఓకే అండి, నెక్స్ట్ మనము చికెన్ చూద్దాము. చికెన్లోంచి ఇప్పుడు ఇలాగ వాటర్ వచ్చాయి కదా, దీన్ని అన్ని ముక్కలన్నీ అతుక్కుంటాయండి. ఇలాగ గరిటెతో వాటిని సపరేట్ చేసుకోవాలి.
మనము ఇలాగా లిడ్ క్లోజ్ చేసి ఉడికించుకోవడం వల్ల ముక్క అనేది గట్టిగా కాకుండా సాఫ్ట్గా అవుతుందండి. మనము హై ఫ్లేమ్లో పెట్టి ఈ నీళ్ళన్నీ వార్చుకుంటే ముక్క గట్టిగా వస్తుంది, తొందరగా నీళ్ళు ఇంకిపోతాయి, అలాగే ముక్క అనేది గట్టిగా వస్తుంది. అందుకని లిడ్ క్లోజ్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇందులో ఉన్నటువంటి వాటర్ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు దీన్ని మగ్గించుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి ముద్ద ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవాలండి. మనము అల్లము అలాగే తెల్లగడ్డలు ఈక్వల్గా తీసుకోవాలి. నేను ఇక్కడ అరకప్పు అల్లము అలాగే అరకప్పు తెల్లగడ్డలు తీసుకుని వీటిని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకోవాలండి. మనము ముందు చేసి పెట్టుకున్నటువంటి ఫ్రిడ్జ్లో ఉన్నది వాడకూడదు. నెక్స్ట్ ఇందులోకి 4 నిమ్మకాయలు తీసుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, 2 పెద్దవి అలాగే 2 మీడియం సైజువి. ఒకవేళ మీడియం సైజ్ అయితే 5 తీసుకోవచ్చండి కిలో చికెన్కి. ఇక్కడ ఈ 4 కూడా నాకు కిలో చికెన్కి పర్ఫెక్ట్గా సరిపోయాయి. నెక్స్ట్ చికెన్ చూద్దాము. ఆల్మోస్ట్ కంప్లీట్గా వాటర్ అయిపోయిందండి చికెన్లో. చూడండి, ఇంకొంచెం తడి ఉంది కదా, ఆ తడి కూడా లేకుండా కంప్లీట్గా ఫ్రై లాగా అవ్వాలి. ఇలా కలుపుకుంటూ కంప్లీట్గా డ్రై చేసుకోవాలండి చికెన్ను, మనకు ఫ్రై లాగా కావాలి. చూడండి, చికెన్ అంతా కంప్లీట్గా డ్రై అయిపోయింది కదండి, ఎటువంటి తడి లేకుండా. ఇప్పుడు దీన్ని అంతా కూడా మరొకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మనం ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని ఇందులో 250 to 300 ml పల్లీ నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ వేసుకోవాలండి. సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోకూడదు. ఇక్కడ నేను పల్లీ నూనె వేసుకుంటున్నాను. పల్లీ నూనె కాస్త వేడైన తర్వాత మనము ముందుగా చికెన్ను వాటర్ లేకుండా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అంతా కూడా యాడ్ చేసుకోవాలండి. చికెన్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనము కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. ఇలాగా కలుపుకుంటూ ఉండాలండి. మనము బాగా ముక్కంతా మంచి కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ముక్కలు మనము కొంచెం చిన్నగా కట్ చేసుకోవాలండి. మరీ పెద్దగా కట్ చేసుకుంటే లోపల ఈవెన్గా కుక్ అవ్వదండి. ఇలాగా కలుపుకుంటూ మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ ఇంకా ముక్కలు తెల్లగానే ఉన్నాయి కదా, ఈ స్టేజ్లో యాడ్ చేసుకోకూడదండి. ఈ స్టేజ్లో మనం యాడ్ చేసుకుంటే ముక్క అనేది కొంచెం నీచు స్మెల్ వస్తుందండి. ఇలాగనే కంటిన్యూస్గా వేపుకుంటూ ఉండాలి, గరిటెతో కలుపుకుంటూ వేపుకుంటూ ఉండాలి. మనం వేసింది పల్లి నూనె కాబట్టి నురగ వస్తుందండి. చూడండి, ముక్కలు ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ లేక వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఫ్రెష్గా చేసి పెట్టుకున్నటువంటి 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు ఫుల్ వేసుకోవాలండి. ఇలాగా అల్లం వెల్లుల్లి ముద్ద వేసి ఇలాగా కలుపుకుంటూ ఉండాలండి, అడుగంటకుండా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలాగా గరిటెతో మనము కంటిన్యూస్గా కలుపుతుంటూ ఉండాలి. పల్లి నూనె కాబట్టి కొంచెం నురుగు వస్తుందండి, ఏం కాదు. ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. అల్లం వెల్లుల్లి ముద్ద అనేది బాగా వేగాలండి. 2-3 నిమిషాలు మనకు టైం పడుతుంది. పచ్చివాసన లేకుండా కొంచెం కలర్ వచ్చేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ మనము దీన్ని వేయించుకోవాలి.
చూడండి, ఇలాగా కంటిన్యూస్గా మనము కలుపుకుంటూ ఉండాలండి. మనం చేసే ప్రాసెస్లోనే ఉందండి పచ్చడి టేస్ట్గా రావడము. నేను చెప్పినట్లు ఈ కొలతలతో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, అల్లం వెల్లుల్లి ముద్ద కూడా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారిన తర్వాత ఇందులో మనము కారం యాడ్ చేసుకోవాలండి. మసాలాలు యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వేడిపైన యాడ్ చేయకూడదు. ఇక్కడ నేను అరకప్పు కారం తీసుకుంటున్నాను. అరకప్పు అంటే దాదాపు 5 టేబుల్ స్పూన్లు అండి. నేను చూపిస్తున్న టేబుల్ స్పూన్తో 5 టేబుల్ స్పూన్ల కారము. ఇది పచ్చడి కారం కొంచెం కారంగా ఉందండి. సో నేను 5 టేబుల్ స్పూన్లు మాత్రం తీసుకున్నాను. ఖచ్చితంగా సరిపోయిందండి. ఒకవేళ కారము తక్కువగా ఉన్నటువంటి కారపొడి అయితే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. 1 టీ స్పూన్ వరకు కూడా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇలాగ కారం వేసిన తర్వాత బాగా కలుపుకొని నెక్స్ట్ ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఉప్పు కొంచెం తక్కువైనా పర్లేదండి, ఎక్కువ కాకూడదు. ఆల్రెడీ మనము ముక్క ఉడికిచ్చేటప్పుడు కూడా కొంచెం ఉప్పు వేసుకున్నాము. కావలిస్తే కొంచెం తక్కువ వేసుకోవచ్చండి, మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోనే మనం వేయించి పొడి చేసి పెట్టుకున్నటువంటి మసాలా పొడిని అంతా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. కారము, ఉప్పు, అలాగే మనం వేసినటువంటి మసాలా పొడి ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను పసుపు యాడ్ చేయట్లేదండి. ముక్క ఉడికించేటప్పుడే పసుపు వేసుకున్నాను కాబట్టి ఇక్కడ యాడ్ చేయట్లేదు. మీకు ఇష్టమైతే ఇక్కడ కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు. అంతా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని కంప్లీట్గా చల్లార్చుకోవాలండి. చల్లారిన తర్వాత ఇందులో ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, అలాగే మనము ముందుగా 4 నిమ్మకాయల నుంచి రసం తీసి పెట్టుకున్నాం కదండి, నిమ్మరసం అంతా కూడా గింజలు లేకుండా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న మసాలాలన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. 5 టేబుల్ స్పూన్ల కారము, 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, అలాగే 4 నిమ్మకాయలండి, 2 మీడియం సైజు, 2 బిగ్ సైజు. ఒకవేళ మీడియం సైజు అయితే 5 తీసుకోవచ్చండి. అంతా కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఉప్పు కొంచెం తగ్గించే వేసుకోండి, ఎందుకంటే మనకు చికెన్ మగ్గిన తర్వాత తక్కువ అయిపోతుంది. మళ్ళీ కావాలన్నా కూడా ఉప్పు అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, అంతా కూడా ఇలా కలిపిన తర్వాత దీన్ని మనము ఒక రోజంతా పక్కన పెట్టేసేయాలి. దీన్ని మనము ఇలాగే స్టీల్ పాన్లో పెట్టుకోకుండా ఏదైనా ఒక గ్లాస్ జార్ లెక్క వేసుకొని మనము నెక్స్ట్ డే మార్నింగ్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ అంతా కూడా ఒక గ్లాస్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను పచ్చడినంతా. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా టేస్టీగా వచ్చిందండి పచ్చడి. డెఫినెట్గా ఒకసారి ఈ మెజర్స్తో ట్రై చేయండి. ఇలాగా అంతా కూడా బౌల్లో వేసుకుని దీనిపైన లిడ్ క్లోజ్ చేసి మనము ఒక రోజంతా బయట వదిలేసేయాలి.
చూడండి, నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తున్నానండి. నెక్స్ట్ డే మార్నింగ్కి మనకు ఆయిల్ అంతా ఇలాగా కంప్లీట్గా పైకి వస్తుందండి. ఒకవేళ మీకు ఇంకా ఆయిల్ కావాల్సితే కొంచెం గ్రౌండ్నట్ ఆయిల్ని వేడి చేసి యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇది పర్ఫెక్ట్గా సరిపోయిందండి, మరీ ఎక్కువ ఆయిల్ ఉండకూడదు. చూసారా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళూరుతున్నాయి కదండి. సో డెఫినెట్గా ఈ మెజర్స్తో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కూడా పర్ఫెక్ట్ చికెన్ పికిల్ రెడీ అయిపోతుందండి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వస్తుందండి. మనము బయట కొన్న పికిల్ కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనము గ్లాస్ జార్లోకి వేసుకొని 1 మంత్ పాటు స్టోర్ చేసుకోవచ్చు అండి. బయటనే పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. మరెందుకంటే ఆలస్యం, మీకు ఈ పికిల్ రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.